బుల్ బుల్ కథలకు స్వాగతం. కథ పేరు కాకమ్మ పిట్టమ్మ. ఒక చింత చెట్టు మీద కాకమ్మ పిట్టమ్మ ఉండేవి. కాకమ్మదేమో కొట్టం, పిట్టమ్మదేమో ఇండ్లు. ఒకరోజు రాత్రి పెద్ద ఎత్తున గాలివాన వచ్చాయి. ఆ దెబ్బకు కాకమ్మ కొట్టం కాస్త ఎగిరిపోయింది. పిట్టమ్మది ఇండ్లు కదా, దానికేమీ కాలేదు. కాకమ్మ వానలో తడుస్తా చలికి వణికిపోతా పిట్టమ్మ ఇంటి దగ్గరికి వచ్చి, పిట్టమ్మ పిట్టమ్మ కొంచెం తలుపు తీయవా, నా కొట్టం పడిపోయింది అని దీనంగా అడిగింది. పిట్టమ్మ చాలా మంచిది కదా, దాంతో వెంటనే తలుపు తెరిచి కాకమ్మను లోపలికి రమ్మంది. కాకమ్మ బాగా తడిచిపోయింది కదా, అందుకని పిట్టమ్మ దానికి తుడుచుకోవడానికి తువాలు ఇచ్చింది. వేడి వేడి అన్నం చేసి కడుపు నిండా పెట్టింది. పిట్టమ్మ ఇంటి నిండా గంపలే గంపలు, బియ్యం, పప్పులు, బెల్లం, జొన్నలు, గోధుమలు, శనగలు అట్లా ఒక్కొక్క గంపలో ఒక్కొక్కటి ఉండేవి. ఇంట్లో చిన్నపిల్లలు ఉండడంతో వాటి కోసం చాలా కష్టపడి సేకరించింది. కాకమ్మ అన్నం తిన్నాక, నాకు నిద్ర వస్తా ఉంది, ఏడ పడుకోమంటావు అని అడిగింది. బెల్లం గంప దగ్గర పడుకోపో అనింది పిట్టమ్మ. కాకమ్మ బెల్లం గంప దగ్గర పడుకొని అర్ధరాత్రి మట్టసంగా లేచి బెల్లం తినసాగింది. తింటా ఉంటే టకటకమని చప్పుడు వస్తుంది కదా, ఆ చప్పుడు విని పిట్టమ్మ, కాకమ్మ కాకమ్మ ఏందా చప్పుడు అని అడిగింది. దానికి కాకమ్మ, అబ్బే ఏం లేదు, వానికి బాగా తడిసిపోయాను కదా, అందుకే చలికి పళ్ళు కొట్టుకుంటా ఉన్నాయి అంతే అనింది. అట్లాగా అని పిట్టమ్మ అమాయకంగా కాకమ్మ మాటలు నమ్మి నిద్రపోయింది. కాకమ్మ బెల్లమంతా తిని దాని నిండా పుర్రు పోసింది. పిట్టమ్మ నిద్రపోతా ఉంది కదా, దాంతో నెమ్మదిగా శనగల గంపలోకి దూరింది. అవన్నీ తినేసి దాని నిండా పుర్రు పోసింది. అట్లా రాత్రంతా బియ్యం, గోధుమలు, పప్పులు, జొన్నలు అన్నీ తినేసి అన్నిట్లోనూ పుర్రు పోసేసి పొద్దున్నే నేను పోయి వస్తా పిట్టమ్మ అని ఏమీ ఎరుగు నంగనాచి లెక్క మట్టసంగా ఎగిరిపోయింది. కాకమ్మ పోయిన కాసేపటికి పిట్టమ్మ పిల్లలు నిద్రలేచాయి. లేచి, అమ్మా అమ్మా ఆకలేస్తా ఉంది, కాస్త బెల్లం పెట్టు అన్నాయి. సరేనని పిట్టమ్మ బెల్లం గంపలో చేయి పెట్టింది. అంతే, దాని చేయంతా పుర్రంటుకుంది. పిట్టమ్మ అదిరిపడింది. ఏ గంప చూసినా పుర్రే. దాంతో పిట్టమ్మకి చాలా చాలా కోపం వచ్చేసింది. పాపమని లోపలికి రానిస్తే ఎంత మోసం చేస్తాదా, ఎట్టాగైనా సరే దానికి బుద్ధి చెప్పాలా అనుకునింది.
వేడి వేడి నిప్పుల కుంపటి తెచ్చింది. మంచానికున్న నవారంతా ఇప్పేసి కింద నిప్పుల కుంపటి పెట్టింది. అది కనబడకుండా మంచంపైన దుప్పటి కప్పింది. కాకమ్మ దగ్గరికి పోయి, కాకమ్మ కాకమ్మ, ఈరోజు నా పుట్టినరోజు. వేడి వేడి బచ్చాలు చేసి ఊరందరికీ పెడతా ఉన్నా. నువ్వు వచ్చి ఒక తీయని బచ్చం తినిపోదురా అని పిలిచింది. బచ్చం అనేసరికి కాకమ్మ నోట్లో నీళ్ళు ఊరాయి. దాంతో సంబరంగా లొట్టలేసుకుంటూ పిట్టమ్మ ఇంటికొచ్చింది. పిట్టమ్మ దాన్ని లోపలికి పిలిచి, వంటిట్లో బచ్చం కాల్తా ఉంది, కాసేపు మంచం మీద కూర్చో, వేడివేడిగా తిందువుగాని అని అంది. మంచం కింద నిప్పుల కుంపటి ఉన్నది దానికి తెలియదు కదా. దాంతో ఆనందంగా ఎగిరి మంచం మీద కూర్చుంది. మంచానికి నవారు లేదు కదా, దాంతో సర్రన దుప్పటి జారి కిందనున్న వేడి వేడి నిప్పుల మీద దబీమని పడింది. అంతే, ఆ నిప్పుల వేడికి కాకమ్మ ఒళ్ళంతా సర్రున కాలింది. ఆ దెబ్బకి కాకమ్మ లబలబలాడిపోతా అన్నించి పారిపోయింది. పిట్టమ్మ పిల్లలు సంబరంగా చప్పట్లు కొట్టాయి. కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you so much.